Hi friends, welcome to my channel. ఈరోజు అండి ఉప్పుడు పిండి అండి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పల్లీలు, శనగపప్పు. ఇది బియ్యపిండి అండి. ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని తీసుకోండి. ఈ పిండిలోనే సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇది డిఫరెంట్గానండి, ఒక్కోరు ఒక్కోలా చేస్తారు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువ టైం తీసుకోదండి. అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత అండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా కాకుండా అండి పొడి పొడిగా ఉండాలి. మీరు వాటర్ ప్లేస్లో మజ్జిగ కూడా కలుపుకోవచ్చండి, ఇష్టము. ఈ విధంగా చేస్తే ఉప్పుడు పిండి అండి పొడి పొడిగా వస్తుంది, ఎక్కువగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతా కలిసే విధంగా విధంగా చూసుకుంటూ వాటర్ కలుపుకోవాలి. ఒక గ్లాస్ అండి వాటర్ పట్టిందండి, గ్లాసున్నర పిండి తీసుకున్నాను. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత అండి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు వేసుకోవాలి. పల్లీలు పప్పు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్స్, కొత్తిమీర అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుందండి.
ఒక ఫైవ్ మినిట్స్ అన్ని మూత పెట్టేసి ఉంచాలి. చూసారు కదండి, ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి ఉంచాలండి ఒక టూ మినిట్స్ అండి. చూసారు కదండి, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.